సంస్థాన్ నారాయణపురం, పుట్టపాక సర్వేలు, వాయులపల్లి, గుడిమల్కాపురం గ్రామాల్లో యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుట కోసం జిల్లా యువజన నాయకులు ఉప్పల నాగరాజు, మాజీ వార్డు మెంబర్ ముస్తఫా ఖాన్, కొండా నవీన్ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు.
పెద్ద ఇట్రా.
రైట్.
తల్లి మూడో నెంబర్ మీద చేయి గుర్తు మీద ఓటేయాలి. ఎట్లయినా భారీ మెజార్టీతో గెలిపించాలి చామల కిరణ్ రెడ్డి సాబ్కి. ఇప్పుడు ఎందుకంటే మనకి మునుగోడులో రాజగోపాల్ రెడ్డి సార్ ఎమ్మెల్యే ఉండు, అదేవిధంగా మనకి ఇది మన చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఎంపీ అయితే మన అన్ని పనులు మంచిగా చేసుకోవచ్చు, మన మునుగోడుకి మన ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు. మీరు ఆలోచన చేసి మూడో నెంబర్ మీద ఓటేయాలి ఖచ్చితంగా.
మినిస్టర్ అవుతారు సార్ రాజగోపాల్ రెడ్డి. మినిస్టర్ అయితే ఇంకా అభివృద్ధి చాలా అవుతుంది. సీసీ రోడ్లు,
సీసీ రోడ్లు అయినా సరే, మోరీ డ్రైనేజ్ అయినా సరే అన్నీ వస్తాయి.
పిల్లలకు ఉద్యోగాలు అన్నీ వస్తాయి, బస్సులు అన్నీ.
ఇంట్లో తల్లి ఇట్లా ఖచ్చితంగా వేయాలి, ఓకేనా? సరే తల్లి,
పింఛన్ వస్తుందా మీకు?
పింఛని రైట్
ఓకే, నాలుగు వేలు అయితే ఇప్పుడు పింఛన్ వస్తుంది.
ఈ ఎలక్షన్లు
ఇప్పుడు ఎలక్షన్
వేస్తే ఎలక్షన్
అయిపోగానే
అయిపోయిన నాలుగు వేలు మీకు వస్తలేదా?
అయిపోతుంది.
వస్తుంది, మీకు కూడా వస్తుంది. అప్లై చేసినా మీరు?
మొన్న అభయహస్తంలో పెట్టలే.
వస్తుంది, ఎలక్షన్ అయిపోయి వస్తుంది. బస్సు అయితే ఫ్రీ ఉంది ఇప్పుడు, బస్సు ఫ్రీ, కరెంటు ఫ్రీ, ఇల్లు వస్తాయి, ఇల్లు లేని వాళ్ళకు.
నాకు నా కొడుకు ఉద్యోగం ఉందని ఇస్తలేరు నాయన.
ఉద్యోగం ఉంటే రాదు,
రేషన్ కార్డు లేదు కదా, రాదు.
గవర్నమెంట్ ఉద్యోగం ఇంట్లో ఒకరికి ఉంటే రాదు ఇక.
మరి కేంద్రం వల్ల నా ఇప్పుడు ప్రధాని అయితే కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి ఏమేం చేస్తారో చెప్పండి
ఉమ్.
సార్.
మహిళలకి ముప్పై కోట్ల మందికి లక్ష రూపాయలు,
ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాని అయితే ఏ వీళ్ళ వీళ్ళకి ఏం చేస్తారో చెప్పండి.
అర్హులకు లక్ష రూపాయలు ఇయర్లీ,
ల- ల- లక్ష రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు.
ఇయర్లీ
Fifty percent reservation. ఇవన్నీ అర్థం చేసుకొని ఓటేయండి.
మీ పేరేం పేరు సార్?
ఓకేనా? నా పేరు నాగరాజు ఉప్పల,
ఉప్ప నాగరాజు.
కాంగ్రెస్లో ఏ ప ఏ పదవి ఉంది నీకు?
యూత్ లీడర్ అంతే.
మండల నాయకుడు
ఇంకా మండల్
మీరు సార్?
మేము మాజీ వార్డ్ మెంబర్ నేను, కాంగ్రెస్ పార్టీ.
మాజీ వార్డు నెంబర్.
పేరు?
ముస్తఫా ఖాన్.
మీ పేరేం పేరు సార్?
వంద నవీన్, యువజన నాయకులు, కాంగ్రెస్.
కాంగ్రెస్.
సరే.